Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. నెల్లిమర్ల MLA లోకం నాగమాధవి. సందడిగా జనసేన పార్టీ ఆత్మీయ కలయిక. నెల్లిమర్ల మండలం సార్పిల్లి నగరవనంలో ఆదివారం నిర్వహించిన జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల జిల్లా స్థాయి ఆత్మీయ కలయిక కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన నెల్లిమర్ల MLA లోకం నాగమాధవి మాట్లాడుతూ జనసేన పార్టీ బలోపేతానికి ప్రతి నాయకుడు కార్యకర్త కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. పార్టీ వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకువెళ్లడం కార్యకర్తల బాధ్యత అని వివరించారు.
ముఖ్య ఉద్దేశం అందరూ కలిసి ఒక ఆహ్లాదమైన వాతావరణంలో ఇక్కడ కలిసి మాట్లాడుకొని మన పార్టీ తాలూకా క్రమశిక్షణని ఇంకొకసారి గుర్తు చేసుకుంటూ ప్రజల కోసం జనసేన పార్టీ ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేయాలన్న నినాదాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ఆత్మీయ కలయికని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు కార్తీక మాసం వన మహోత్సవాన్ని కూడా పురస్కరించుకొని ఈ ఆత్మీయ కలయికని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నగరవనంలోనే ఎందుకు పెట్టామంటే పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ పర్యావరణం తీసుకున్న తర్వాత నెల్లిమర్ల నియోజకవర్గంలో మూడు నగరవనాలకి సుమారు ప్రతి నగరవనానికి కోటి ఇరవై ఐదు లక్షలు ఫండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని తాలూకా అభివృద్ధికి అందులో ఒక నగరవనం ఇది. అతను ఈరోజు ప్రపంచానికే పిలుపునిస్తున్నారు, ఒక ఆదర్శ వ్యక్తిగా ఈరోజు నిలబడుతున్నారు. గ్రీన్ కవర్ పెరగాలని, ప్రజల ఆరోగ్యం పెరగాలంటే అదొక్కటే మార్గం అని ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నారు. ఈరోజు అడవుల్ని పరిరక్షించమంటున్నారు, మొక్కల్ని పాతమంటున్నారు. గ్రీన్ వాల్ నిర్మాణం, బీచ్ సైడ్ గ్రీన్ వాల్ నిర్మాణానికి పిలుపునిచ్చారు. అలాగే తీర ప్రాంత కోతకు గురవుతున్న ప్రాంతాలని చూసి వాటి వాటి కోసం ప్రత్యేక నిధులను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మొన్న రాజోలు వేదికగా కొన్ని వేల ఎకరాల కొబ్బరి తోట నష్టపోతే అక్కడికి వెళ్ళి దానికి ప్రత్యామ్నాయం ఏం చేయాలి, ఎందుకంటే ఒక కొబ్బరి చెట్టు పెరగాలంటే చాలా రోజులు పడుతుంది అని దాని మీద ప్రత్యేకంగా అతను మాట్లాడుతున్నారు. అలాగే ఆదివాసుల కోసం ఆయన చేస్తున్న సేవలు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు కొనియాడుతున్నారు. కాబట్టి జనసేన పార్టీని బలోపేతం చేస్తూ జనసైనికుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని తనతో పాటు వెన్నంటి నడిపిస్తూ ప్రత్యేకంగా మాకంటూ ఒక మంచి స్థానాన్ని ప్రజల మనసుల్లో గుర్తుండిపోయే విధంగా మాకు మార్గదర్శకం చేస్తూ ప్రజల కోసం పనిచేసే పార్టీ జనసేన పార్టీ, న్యాయం కోసం పోరాడే పార్టీ జనసేన పార్టీ అని ఈరోజు ప్రపంచానికే తెలియజెప్పే విధంగా జనసేన పార్టీ ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఆ వ్యక్తి అడుగుజాడల్లో నడవడం మా అందరికీ కూడా ఎంతో గర్వకారణం. అందుకే ఆ విషయాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఈ పదిహేను నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన పార్టీ తన మార్కుని ప్రత్యేకంగా ప్రతి ఒక్క విభాగంలో చూపించింది. ఆయన పంచాయతీ పంచాయ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధిని, నీటి సరఫరాని ఈరోజు తీసుకున్నారు. అలాగే సివిల్ సప్లైస్ని ఇంకొక మినిస్టర్ని తీసుకున్నారు, టూరిజం ఇంకొక మినిస్టర్ని తీసుకున్నారు, అటవీ శాఖని తీసుకున్నారు. ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి పథంలోకి ముందుకెళ్ళాలి, పేద ప్రజలకు మనం అండగా నిలబడాలి, పేద ప్రజల్ని ఈరోజు మంచి మార్గంలోకి ముందు తీసుకెళ్లాలని నలభై ఏళ్ల ప్రస్థానం ఉన్న Telugu desam Party తో మనం నడవాలి. నడిచినప్పుడే మనం ఖచ్చితంగా ఆ అనుభవంతో మన తాలూకా క్రమశిక్షణతో ఈరోజు రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి మనం అడుగులు పడతాయన్న ఆయన నినాదానికి ఎప్పుడూ కూడా జనసేన కార్యకర్తలుగా, వీర మహిళలుగా మేము ఎప్పుడూ కట్టుబడి ఉంటామని ఈ వేదిక మీద నుంచి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఇంకొకసారి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా జనసేన పార్టీ మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్తుందని, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే పార్టీగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడుతుందని కూడా పాత్రికేయుల ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.